మీరందరూ కూడా గమనిస్తా ఉన్నారు, ఈరోజు ఒక నోటిఫికేషన్, ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తానే చంద్రబాబు నిజ స్వరూపం బయటపడింది. ఈ ఒక్క నెలలోనే ఈరోజు పెన్షన్ తీసుకునే వాళ్ళందరూ కూడా అల్లకల్లోలమయ్యే పరిస్థితి. పెన్షన్లు ఆపేసిన చంద్రబాబు నాయుడికి ప్రజలందరూ కూడా గమనించాలి ఆయన బుద్ధి. అదేవిధంగా మిగతా కూడా ఈరోజు రాష్ట్రాన్ని విడగొట్టిన వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి 3 రోజుల ముందు సూట్ కేసు తీసుకొని వచ్చాడు. రాష్ట్రాన్ని ఏ విధంగా విడగొట్టి మోసం చేశాడో 10 సంవత్సరాలుగా ఎక్కడ కూడా ఒకరికి సాయం చేసిన పాపాన్ని కూడా పోలేదు. కరోనా సమయంలో కూడా మనల్ని కూడా కాపాడింది మన జగనన్నే. ఖచ్చితంగా మళ్ళీ జూన్ 4వ తేదీ అదే సూట్ కేసు ఎత్తుకొని హైదరాబాద్ పంపించేసి అత్యధిక మెజార్టీతో మన 7 అసెంబ్లీ నియోజకవర్గాలు అదేవిధంగా పార్లమెంటు కూడా గెలిపించాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ మన ఊరికి విచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జగన్, జై జగన్, జై జగన్.